మీ అందరికీ తెలుసు. ఏం తెలుసు మొహం. అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా, సాంఘికంగా, నైతికంగా, సాంస్కృతికంగా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా.
అవును అవును, అసలు లింక్ ఏమి ఉండదు, ఒక లైన్ కి లైన్ కి లింక్ ఉండదు.
అలా ఆ చిలకల పందిరి చాలా చోట్ల చేశాం. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఉషశ్రీయే. తర్వాత ఉషశ్రీని బద్దగించి రా వచ్చేవారు కాదు, కానీ ఆయన ఉన్న ఆయన పార్టిసిపేట్ చేసినటువంటి చిలకల పందిరి ప్రోగ్రాంలు అన్నీ బ్రహ్మాండంగా వెళ్ళినాయి. ఉషశ్రీని గురించి చెప్పడానికి ఎంత చెప్పినా తక్కువ. ఎందుకంటే
మనం ఇరవై ఒకటో తారీఖులోకి వచ్చేసాం.
అవును,
మరి తర్వాత వచ్చే వారం వచ్చేటప్పటికి మనకు పుష్కరాలు ప్రారంభమైపోతాయి కనుక వీధులన్నీ శుభ్రపరిచి హాయిగా కరెంటు స్తంభాలు ఇవన్నీ వేసేసి మంచి మంచి బల్బులు ఇవన్నీ పెట్టేస్తున్నారు.
ప్రారంభిస్తున్నాయి,
ఈ vijayawada పౌరులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రజలంతా వస్తారు.
వస్తారు.
అయితే చిన్న విశేషం ఏంటంటే, ఇప్పుడు నేను బజార్లో వెళుతున్నాను అనుకోండి, తుప్పుక్కున్న రోడ్డు మీద ఉమ్మేసేస్తాను.
అవును
నా వెనక వస్తున్నటువంటి పెద్ద మనిషి ఏమిటి చేస్తాడు, అక్కడ వరకు వచ్చి చచా చండాలంగా అని చెప్పేసి తిట్టుకుని అపభ్రంశపు మాటలతో శపించి అవతలకు వెళ్ళిపోతాడు.
అవును.
ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ఇక్కడ శపించిన ఆయనే కొంచెం కారాకిల్లు వేసుకుని ముందుకు వెళ్ళి ఆయన తుప్పుక్కుని వస్తాడు. ఇక్కడ అతనికి అసహ్యంగా ఉన్నటువంటి విషయం అతను ఊసింది తర్వాత వచ్చేవాడికి అసహ్యంగా ఉంటుందన్న విషయాన్ని నాకు అతను మర్చిపోతున్నాడు.
అందుచేతనే ఏం చెప్తున్నారంటే, నీకు ఏది కష్టం అనిపిస్తుందో ఒరులేవయ్యవి అనరించిన నరవర ప్రియము మనంబున కగు తానురులకవి సేయకునికి పరాయణము పరమ ధర్మపథములకెల్లన్ అన్నాడు భారతంలో. ఏ పని చేయడం వల్ల నీకు కష్టం కలుగుతుందో, ఏ మాట వినడం వల్ల నీకు కష్టం కలుగుతుందో, ఎదుటివాడు ఎలా ప్రవర్తించడం వల్ల నీకు కష్టం కలుగుతుందో అటువంటి మాటలు ఆడకు, అటువంటి పనులు చెయ్యకు, అలా ప్రవర్తించకు అని వేల సంవత్సరాల నుంచి చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఏం జరుగుతోందంటే ప్రతివాడును చెప్పేవాడే తప్ప చేసేవాడు కనిపించడం లేదు. ఆచరించి దాన్ని బోధించాలి అన్నారు. ఆ విధంగా కనుక అందరూ అలవర్చుకున్నట్లయితే ఈ రహదారులు, ఈ కాలిబాటలు ఇవన్నీ కూడా సర్వ ప్రజలకు చెందినవి. మనలాంటి వాళ్లే దీని మీద నడుస్తూ ఉంటారు, మన సోదరులే ఈ పక్కన వెళుతూ ఉంటారు అనే పరిజ్ఞానం వారికి కలిగి రహదారుల మీద నడిచేటప్పుడు రోడ్లను పాడు చేయకూడదని, పైగా రోడ్డుకి అడ్డంగా పశువుల్లా నడవకూడదని, వారి కోసం ప్రత్యేకించి కాలిబాటలు ఉంటాయని కనుక జ్ఞాపకం ఉన్నట్లయితే ఎన్నెన్నో ప్రమాదాల నుంచి వారు రక్షించుకోగలుగుతారు. ఇదంతా వారి రక్షణ కోసమే తప్ప రోడ్లు వేసేవారికి, రోడ్డు పక్కన నడవమని చెప్పేటువంటి రక్షక భటుల కోసము కాదు ఇదంతా జరుగుతూ ఉంటా. మనల్ని మనం రక్షించుకోవాలి అంటే ఇటువంటి అపభ్రంశ పనులు వారు చేయకుండా ఉంటూ ఉండడం మంచిది.
వర్స్టైల్ ఆర్టిస్టు, ముఖ్యంగా రేడియోకి ఎంత మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఈ మూడు అంశాలు బాగా తెలిసినటువంటి అత్యంత తక్కువ వ్యక్తుల్లో ఉషశ్రీ ఒకడు.
తర్వాత చాలామంది వచ్చారు, వెళ్ళారు, అంత ముందు పనిచేశారు. కానీ ఈయనకు వచ్చినటువంటి ఖ్యాతి, ఈయనకు లభించినటువంటి కీర్తి తక్కిన వాళ్ళకి రాలా. కారణం ఏంటంటే ఈ మూడు లక్షణాలు బలీయంగా ఈయనలో ఉండడం వల్ల ఆయనకి అంత కీర్తి వచ్చింది. ఆయన లేకపోయినా భౌతికంగా ఎవరిని ప్రస్తావిస్తూ ఉషశ్రీ గారి పేరు చెప్పినా ఆయన గుర్తు గుర్తు తెచ్చుకుంటారు. అయ్యో వినపడేటండి అనేవాళ్ళు చాలామంది. ముఖ్యంగా రామాయణ భారత భాగవత ప్రవచనాల్లో ఆయనకి మించి సాటి అయిన వాళ్ళు ఎవరు? ఇవాళ కొత్తగా చాలామంది వస్తున్నారు, చెప్తున్నారు. కానీ ఆ టైము ఆ రోజుల్లో అవసరం అవసరం కొద్దీ ఆయన ఉపన్యాసాలు అవసరం కొద్దీ విన్నారు, విని మనం చేసుకుంటూ విన్నారు. అది విశేషం.
మీరు ఇన్ని విషయాలు చెప్పారు. కంక్లూజన్లో పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఏడున నాన్న అయ్యారు. ఆ వార్త విన్నప్పుడు మీకు ఇక్కడ ఎవరు అనౌన్స్మెంట్ ఇచ్చారంటే మాకు ఇంకా అవన్నీ తెలియదు. ప్లస్ మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? ఎందుకంటే మీ అందరూ ఒకరితో ఒకటి రేడియోలో ఇంచుమించుగా అందరూ కూడా ఒక కుటుంబంలాగా మెలిగారు మీ అందరూ చాలా మంది.
ఉషశ్రీ అది నేను ఉషశ్రీ గారు పోయిన రోజుని నేను ఆవేళ ఉదయం ఇంటికి వచ్చేసాను. ఆ ఇంటికి రావడం కూడా గుర్తే. కానీ ఒక మంచి ఒక రైట్ హ్యాండ్, ఆయనకి నేను రైట్ హ్యాండ్ లేదా నాకు ఆయన రైట్ హ్యాండ్ అని కాదు, కానీ మొత్తం మీద బాగా సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి గబుక్కని మాయమయ్యేప్పటికీ నాకు మతి స్థిమితం లేదు. ఆవేళ చాలా బాధపడ్డా. తర్వాత నాతో పాటు ఆవేళ కేవి ఆచార్యని బాపట్లలో ఒక మంచి రచయిత ఆయన ఒకరు, తర్వాత శనగ నరసింహస్వామి ఒకరు, ఈయన్ని బాగా ఇష్టపడేటటువంటి వ్యక్తులు చాలామంది చాలామందితో కూర్చుని నేను మాట్లాడుకోవడం జరిగింది. అది ఎప్పుడు మర్చిపోలేను. అందుకనే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం అని దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పినట్టు కంటి కనిపిస్తూనే ఉంటారు, కనిపించకుండా మాయమైపోతే ఎలాగా? కనిపించినప్పుడేమో వీడు ఇలాగే పెర్మనెంట్గా ఉండిపోతారు అనుకుంటూ ఉంటాం.
నిజమండి, ఈ మాట చాలా పర్ఫెక్ట్.
కంటి కనిపిస్తూ ఉంటారు, రోజు కనిపిస్తుంటారు, ఇలాగే ఉండిపోతారు అనుకుంటాం. కనిపించినప్పుడు ఇదేమిటి ఇలా అయిపోయింది అని నిశ్చేష్టులైపోవడం తప్పితే ఇంకా సమాధానం ఉండదు. అదే ఆశ్చర్యం. అందుకని దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పిన మొట్టమొదటి శ్లోకం అది.
విశ్వం దర్పణ దృశ్యమాన
ఆ అబ్బాయి అలాగే జరుగుతుంది, ఇది లోక రీతి అని ఎంత చెప్పినా కొన్ని కొన్ని మర్చిపోలేము. అలా మర్చిపోని సంఘటనలో ఉషశ్రీ గారు వెళ్ళిపోవటం అదొకటి. నేనే కాదు, చాలా మంది రేడియో బాగా వినేటట్టు వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు కూడా.
అది తెలిసిన తర్వాత అదొక్కటి నేను చెప్పగలను.
నాకు ఒక గుర్తు ఏంటంటే, ఆ రోజున పోయినప్పుడు హైదరాబాద్ నుంచి vijayawada తీసుకొచ్చేసారు. ఏడో తారీఖు అని పోతే ఎనిమిదో తారీఖుకి పొద్దున వాసుదేవమూర్తి గారు వచ్చారు, అనౌన్సర్ వచ్చి.
అవును,
ఆయన అంటే ఎంత ప్రేమ మాకు అర్థమైంది. మీరు మీ నాన్నని చంపేశారంటే మా మీద అరిచేశారు ఆ రోజున, మీ నాన్నని మీరు చంపేశారు అంటే ఆయన ఇంకా ఆపుకోలేకపోతారు.
అవునా?
అందులో ఏంటంటే వీళ్ళిద్దరూ హైదరాబాద్లో ఏరా అంటే ఏరా అనుకునే ఇది, నాన్నని ఏరా అనే వాళ్ళల్లో ఒక ఆయన ఆయన పాండురంగారావు గారు కానీ, సరే భట్టు గారు వేరే రకమైన చనువు అనుకోండి, ఆయన మీరెవరు అనరు, మీరని అంటారు మీ అందరూ.
అవును, అవును, అవును,
ఇలా చేశారంటే మీ నాన్నని అని అంటే ఆయన ఆపుకోలేకపోయారు, అంత అభిమానంగా ఉండేవారు ఇద్దరు.
అవును. ప్రసారానికి యోగ్యుడు, ప్రసారానికి యోగ్యత కలిగినటువంటి అతి తక్కువ మంది వ్యక్తుల్లో ushasri గారి పేరు చెప్పాలి. చాలా మంది ఉన్నారు కానీ సరిపోరు ఈయనతో. ఈయన్ని సబ్స్టిట్యూట్ చేయడం అనేది ఈ వాటికి కష్టసాధ్యమే
అదే కొందరు అంటే వన్ వన్ అండ్ ఓన్లీ.
అనుకోవాలి. చాలా సంతోషం.
చివరిగా మీరు మా నాన్న గురించి ఏదైనా ఒక ముక్కనండి చాలు అంతే, మీ మీ మాటల్లో.
సూర్యుడు లేకపోతే ప్రపంచం లేదు. సూర్యుడు అనేటటువంటి యాప్ని పెట్టినవాడు ఎవడు? దేవుడు. అలాగే చంద్రుడిని పెట్టాడు యాప్. మనం ఇన్ని యాప్లు మన మొబైల్లో ఉన్నా ఉషశ్రీని గురించినటువంటి యాప్ ఏదైనా ఉంటే మాత్రం మనకి సంబంధం లేదని చెప్పేసి ఎవరు తప్పించేయరు. మళ్ళీ ఈ వాటికి ఆసక్తిగానే చూస్తారు ఆ యాప్ని. అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఉషశ్రీతో నాకు పరిచయం కావటం అనేది, నేను ఆయనతో ఇన్నేళ్ళు తిరిగానా అని అనుకోవడం నాకు ఎప్పుడు ఆనందదాయకం.
చాలా సంతోషం అండి. మల్లాది సూరిబాబు గారు మా నాన్నగారి గురించి పంచుకున్న విషయాలు విన్నారు కదా. ఇది శత జయంతి సందర్భంగా ఒక్కొక్కరితో ఇంటర్వ్యూ చేస్తూ వస్తున్నాం. మొట్టమొదటి ఇంటర్వ్యూ సూరిబాబు గారితో మొదలుపెట్టాం. మరిన్ని ఇంటర్వ్యూలు అందిస్తామని తెలియజేస్తున్నాం. నమస్కారం.